స్థానిక క్వారీ సెంటర్ నుంచి లాలా చెరువు వెళ్లే రహదారిలో ఉన్న ఎస్బీ వెంచర్స్ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా మాజీ కార్పొరేటర్, వైసీపీ సీనియర్ నాయకుడు అజ్జరపు వాసు ఆధ్వర్యంలో అజ్జరపు లక్ష్మీ సుందర్రావు మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను మార్గాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి సంక్రాంతి సందర్భంగా ఒక మెగా క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్న అజ్జరపు వాసు అభినందనీయులని అన్నారు. యువతను సన్మార్గంలో నడిపించేందుకు ఇటువంటి క్రీడా పోటీలను నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. క్రికెట్తో పాటు వాలీబాల్, కబడ్డీ, మహిళలు, పిల్లల కోసం ముగ్గుల పోటీలను నిర్వహించడం శుభపరిణామమన్నారు. వైసీపీ నాయకులు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ తల్లిదండ్రులను మరచిపోయి వృద్ధాశ్రమాలకు తరలిస్తున్న నేటి సమాజంలో తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గత 18 ఏళ్లుగా నిరాటంకంగా సంక్రాంతి సంబరాలు పేరుతో వివిధ రకాల క్రీడలు నిర్వహించి యువతను ప్రోత్సహిస్తున్నారని అన్నారు. టోర్నమెంట్ నిర్వాహకులు అజ్జరపు వాసు మాట్లాడుతూ నగరంలోని క్వారీ ఏరియా పరిధిలోని 43వ వార్డు నుంచి 50వ వార్డు పరిధిలో యువతను ప్రోత్సహించే లక్ష్యంతో సంక్రాంతి సంబరాల పేరుతో క్రికెట్ టోర్నమెంట్తో పాటు వాలీబాల్, కబడ్డీ పోటీలను తన తల్లిదండ్రుల పేరిట గత 18 ఏళ్లుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మాజీ కార్పొరేటర్లు Mane Dorababu, Kanchumarthi Chanti, Guttala Muralidhar, RPL organising secretary Kunche Sekhar, Vankayala Satyanarayana, Gudala Prasad, Chekka Naveen, Ajjarapu Ramesh, Bunty, Relangi Harish, Sundar, Lokesh తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా అజ్జరపు వాసు గారు మాజీ కార్పొరేటర్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అజ్జరపు లక్ష్మి గారు, సుందరయ్య గారి పేరు మీద నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాల నుంచి మరి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి టైంలో యువతను అందరినీ కూడా ఎంకరేజ్ చేసే విధంగా వీళ్ళందరితోనూ క్రికెట్ టోర్నమెంట్స్, అదేవిధంగా వాళ్ళ వార్డులో కూడా చాలా పెద్ద ఎత్తున వార్డులో ఉన్న మహిళలందరూ కూడా ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేస్తారు. అంటే ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ ఆ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా సొంత కుటుంబంలాగా భావిస్తూ అజ్జరపు వాసు గారు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఎంతో చైతన్యంతో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఈ క్రికెట్కి సంబంధించి 35 టీంలు ఈ ప్యాటల నుంచే రావడం నిజంగా ప్రజల్ని, యువతని అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్ వైపున మళ్ళిస్తూ ఉన్నారు. అంటే ఇవాళ చూస్తే చాలామంది యువత చెడుదారులు పడుతూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సక్రమమైన మార్గము, యువతనందరినీ కూడా ఆటల్లోకి, అదేవిధంగా బాధ్యత నేర్పించే విధంగా వీళ్ళందరినీ కూడా సక్రమమైన మార్గంలో పెట్టాలి.
మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు గారు అండ్ మా cluster president, YSRCP party cluster president Ajjarapu Vasu గారు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి టైంలో మంచి వివిధ రకాలైన ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు పెట్టి యువతలో ఉత్సాహాన్ని నింపుతున్నారు. క్రీడాస్ఫూర్తి కలిగించడానికి ఇవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. అజ్జరపు వాసు గారికి, వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు చెబుతూ.
సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా అమ్మ నాన్నగారుల పేర్ల మీద ఈ క్రికెట్ టోర్నమెంటు, అలాగే యువతకి వాలీబాల్, అది కాకుండా వార్డులో ముగ్గుల పోటీ కార్యక్రమం జరిగి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అక్కడ పెడతాం. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్య అతిథులుగా మన మార్గాని భరతరామ్ గారు, ఎంపీ గారు, అలాగే మన గూడూరు శ్రీనివాసరావు గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది క్రికెట్ పోటీని. దీంట్లో 35 టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇవి కాకుండా కూడా ఈ సంక్రాంతి భోగి ముందు రోజు ముగ్గుల పోటీ దగ్గర మొత్తం ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అలాగే ఈ క్రికెట్ కప్పులు అన్నీ కూడా మన గౌరవ ఎంపీ గారి చేతుల మీదుగా, అలాగే గూడూరు శ్రీనివాసరావు, రావు సూర్యప్రకాష్ గారి చేతుల మీద కూడా అక్కడ బహుమతి ప్రదానోత్సవం జరుగుతుందని విన్నవించుకుంటున్నాను.